తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Kurnool నగరంలో రిషికొండ లాంటి మరో ఇంద్రభవనం. ఆర్ఎస్ రోడ్డు సమీపంలో ఏపీ ఆగ్రోస్ కి చెందిన స్థలంలో పార్టీ ఆఫీస్ నిర్మాణం. ఈ స్థలం విలువ వంద కోట్ల పైమాటే. రిషికొండ గత రెండు మూడేళ్లుగా రిషికొండ పేరు జనాల్లో బాగా నానుతూ వచ్చింది. రిషికొండపై అప్పటికే ఉన్న హరిత రిసార్ట్స్ ని పడగొట్టి రాజభవనాన్ని కట్టింది అప్పటి వైసీపీ ప్రభుత్వం. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక రిషికొండ ప్యాలెస్లోకి మీడియాని అనుమతించి వెళ్ళగా అందరూ నోరెళ్లబెట్టారు. రాజభవనం కూడా దిగదుడిపే అన్న విధంగా ఆ నిర్మాణం ఉంది. ఓవైపు టూరిజంకి నిధులు లేవంటూనే ఇంత పెద్ద మొత్తం ఖర్చుతో ఎలా ఈ నిర్మాణాన్ని చేపట్టారో గత ప్రభుత్వానికే తెలియాలి. ఇది చేయటం వల్ల హరిత రిసార్ట్స్ ద్వారా ఏటా వచ్చే పది కోట్ల ఆదాయం పోగా, దీనికి అదనంగా ప్రస్తుతం ఒక్క రూపాయి ఆదాయం లేకపోగా రాజభవనం మెయింటెనెన్స్కి భారీగా ఖర్చు చేయాల్సిన పరిస్థితి. ఇక తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కటిగా గత ప్రభుత్వ భూదందాలు బయటపడుతున్నాయి. ముఖ్యంగా నిర్మాణ దశలో ఉన్న వివిధ వైసీపీ జిల్లా కార్యాలయాల భవనాల గురించి విని అందరూ అవాక్కయ్యే పరిస్థితి. రీసెంట్గానే పులివెందులలో అక్రమంగా ప్యాలెస్ కడుతున్నట్లుగా బయటపడింది. ఇప్పుడు మరో ప్యాలెస్ భాగోతం బయటకొచ్చింది. మన మాజీ ముఖ్యమంత్రి గారికి ఈ ప్యాలెస్లంటే అంత ఫ్యాంటసీ ఏంటో మరి. వివరాల్లోకి వెళితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నిర్మాణం కోసం నగరానికి నడిబొడ్డులో ఉన్న స్థలంపై వైసీపీ నేతల కన్నుపడింది. అయితే ఆ స్థలం డైరెక్ట్గా కొనుగోలు చేయడానికి లేదు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం ఏపీ ఆగ్రోస్కి ఈ స్థలం కేటాయించింది. రైతులకి శిక్షణ ఇచ్చేందుకు అప్పటి ప్రభుత్వం ఈ సంస్థను ఏర్పాటు చేసింది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ రైతులకి ఎలాంటి శిక్షణ ఇవ్వటం లేదు. ఈ నేపథ్యంలో ఇక్కడున్న ఏపీ ఆగ్రోస్ సంస్థ నిరుపయోగంగా మారింది. ఈ విషయం తెలుసుకున్న వైసీపీ నేతలు ఈ స్థలంపై కన్నేశారు. ఇందులో పార్టీ ఆఫీస్ నిర్మించుకుంటే బాగుంటుందని తమ అధినేతకి సమాచారం పంపించారు. పార్టీ కార్యాలయం కోసం ఈ స్థలం అనువుగా ఉందని భావించిన jagan అనుచర వర్గం కూడా ఏపీ ఆగ్రోస్ ని మరో ప్రాంతానికి మార్చి ఇక్కడ పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేయాలని అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డికి సూచించారు. jagan కూడా ఎస్ చెప్పటంతో వెంటనే ప్రభుత్వం అక్కడ పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేసేందుకు అన్ని పనులను చకచకా పూర్తి చేసింది. సంవత్సరానికి కేవలం పదహారు వందల రూపాయలు చెల్లించే విధంగా ముప్పై మూడు సంవత్సరాలకు లీజ్ తీసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదహారవ తేదీన జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ను విడుదల చేసింది. కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ముందస్తు అప్రూవల్ కూడా తీసుకోకుండా రెండు వేల ఇరవై మూడు జూలై మాసంలో భవన నిర్మాణాన్ని ప్రారంభించారు. ఇక్కడ నిబంధనలను పూర్తిగా తుంగలో తొక్కారు. సాధారణంగా వెకెట్ ల్యాండ్స్ ట్యాక్స్ కట్టిన తర్వాత టౌన్ ప్లానింగ్ నుంచి అప్రూవల్ తీసుకోవాల్సి ఉంటుంది. అది చేయలేదు. ప్రస్తుతం ఆ స్థలంలో ఉన్న ఆగ్రో సంస్థను వేరే గోదాంకి తరలించారు.
విశాలమైన ఈ స్థలంలో ప్యాలెస్ని తలపించే విధంగా వైసీపీ జిల్లా పార్టీ కార్యాలయం నిర్మాణం పూర్తయిపోయింది. కేవలం రంగులు వేసి ఓపెనింగ్ చేయటమే ఆలస్యం. అయితే కథ ఇక్కడే అడ్డం తిరిగింది. సరిగ్గా గృహప్రవేశం చేసుకునే సమయానికి పిడుగులాంటి వార్త వైసీపీ నేతలకు తెలిసింది. పదకొండు సీట్లతో దారుణమైన పరాజయం పాలైంది వైఎస్ఆర్ కాంగ్రెస్. ఎలాగో తామే అధికారంలోకి వస్తామన్న ధీమాతో వైసీపీ నేతలు ఇలా ప్రజాధనాన్ని వృధా చేస్తూ ప్రభుత్వ స్థలంలో పార్టీ కార్యాలయ నిర్మాణాన్ని చేపట్టారు. పార్టీ కార్యాలయం నిర్మాణంపై స్థానిక ప్రజలు, టీడీపీ నాయకులు మండిపడుతున్నారు. గత ప్రభుత్వం అక్రమంగా నిబంధనలను ఖాతరు చేయకుండా, అవసరమైన పర్మిషన్స్ తెచ్చుకోకుండా నిర్మించినటువంటి ఈ కట్టడాన్ని కూల్చకుండా ప్రభుత్వ కార్యాలయానికి ఉపయోగించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఈ భవనాన్ని రైతుల కోసం వినియోగిస్తే ఇంకా బాగుంటుందని సూచిస్తున్నారు. మరి మీరు కూడా కర్నూలు వాసి అయితే మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.